తెలుగుదేశం పార్టీ అంటే ఆ కార్యకర్తకు ఎనలేని అభిమానం. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అతనికి అనుకోని కష్టం ఎదురైంది. గ్యాస్ సిలిండర్లను డోర్ డెలివరీ చేస్తూ కుటుంబానికి అండగా ఉన్న అతన్ని పక్షవాతం అనే మహమ్మారి మంచాన పడేసింది. దీంతో ఆ కుటుంబం సాయం కోసం ఎదురు చూస్తుంది. ఈ క్రమంలో కార్యకర్త పడుతున్న బాధను తెలుసుకున్న లోకేష్ ప్రజాశక్తి టీం మేమున్నామంటూ అతనికి ధైర్యాన్ని కల్పించింది. గాజువాక సమీపం బీహెచ్పివి క్వార్టర్స్ లో ఓ గదిలో నివాసం ఉంటున్న తెదేపా కార్యకర్త అవతార్ పరిస్థితిని అరవై తొమ్మిదో వార్డు నేత గోపిశెట్టి గోపి స్వయానా చూసి లోకేష్ ప్రజాశక్తి టీం అధ్యక్షుడు చదరం తులసిరామ్ దృష్టికి తీసుకువెళ్లారు. అతను టీం సభ్యులతో చర్చించి బాధితుడికి పదివేల రూపాయల సాయాన్ని అందించి ఉదారత చాటారు. కష్టంలో ఉన్న కార్యకర్తకు అండగా నిలుస్తామని చెప్పారు. కార్యక్రమంలో కలపాల శ్రీనివాసరావు, పద్మ, ముద్రగడ శ్వేత, శేఖర్, లక్ష్మణ్, యువరాజు, కాకినాడ జిల్లా నుండి మొగల్తుర్తి సత్యనారాయణ, కులయప్ప, చిరంజీవి, గాది జోగారావు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మా ఆయన గారికి పారాలసిస్ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. ఆయన గ్యాస్ బాయ్గా పనిచేశారు. ఆయన ఆయన బాగున్నంతసేపు మమ్మల్ని బాగానే చూసుకున్నాడు. కానీ ఈరోజు ఆయనకి నెల వచ్చినప్పటికి ఓ పదివేలు పన్నెండు వేల వరకు మెడిసిన్ ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఎటు నుంచి ఏ ఆదాయం రాక నేను ఇబ్బంది పడుతున్నాను. అదే మన ఎమ్మెల్యే గారు పుల్ల శ్రీనివాస్ గారు ఏమైనా ఆయన వరకు వెళ్ళేటప్పుడు ఆయన కొంచెం హెల్ప్ చేసి నాకు పెన్షన్ ఇప్పిస్తే నాకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎవరు హెల్ప్ చేశారు?
ఇప్పుడు లోకేష్ గారి టీం అని చెప్పేసి గోపిశెట్టి గారు, అదే గోపిశెట్టి గోపి గారు, ఆయన మా ఆయన గారికి తెలిసి ఆయన ఫోన్ చేయమంటే నేను చేశాను.
గోపి గారు.
ఆయనే హెల్ప్ చేశారు ఇప్పుడు నాకు.
నమస్తే అండి, నా పేరు చదరం తులసిరామ్ అండి, రాష్ట్ర లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అధ్యక్షులు. ఇది ప్రారంభించి గత ఆరు నెలలుగా మేము దీని మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అన్నింటిని కూడా నోటీస్ చేసుకొని వాళ్ళకి అండగా ఉండాలనే కాన్సెప్ట్తో లోకేష్ గారిని మరింత బలపరచాలనే ఒక ఉద్దేశంతో మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. అయితే అదేవిధంగా ఈరోజు అరవై తొమ్మిదో వార్డు గోపిశెట్టి గోపి గారు నియో వార్డులో అవతారం గారు అని చెప్పి ఆయనకి పెరస పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఒక టీడీపీ సీనియర్ నాయకులు, ఒక గ్యాస్ బాయ్గా పనిచేసినటువంటి నిర్వాహకులు. అతను ఈ రోజు ఇలాగా మంచన పడడం బాధాకరంగా ఉంది. దాన్ని వారిని ఎలాగైనా అండగా పెట్టు అండగా వాళ్ళకి మేము ఉండ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ టీం అందరం కూడా మేము మాట్లాడుకొని ఆయనకి ఈరోజు ధన ధనరూప సాయం చేశాం. అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి, అలాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆయనకి మరింత ఏదైతే సదరం దానికి ఉపయోగపడేలాగా మేము కృషి చేస్తామని చెప్పి.